జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలలో దారుణం చోటు చేసుకుంది. హాస్టల్లోని మైనర్ బాలికపై క్యాటరింగ్ వర్కర్ లైంగిక వేధింపులకు గురి చేసినట్లు ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పాఠశాలలో 7వ తరగతి చదువుతున్న విద్యార్థిని గత నెల సెలవులపై ఇంటికి వెళ్లింది. పాఠశాలకు వెళ్లకుండా ఇంటి వద్దనే ఉంటుండడంతో బాలిక తల్లిదండ్రులు ప్రశ్నించారు. దీంతో పాఠశాలలో క్యాటరింగ్ వర్కర్ తనను లైంగికంగా వేధిస్తున్నట్లు బాలిక వెల్లడించడంతో విషయం వెలుగులోకి వచ్చింది. అయితే తన కూతురుకు జరిగిన దారుణంపై పాలకుర్తి పోలీస్ స్టేషన్లో బాలిక తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. విషయం తెలుసుకున్న డిఆర్డీఓ అధికారి వసంత పాఠశాలను సందర్శించి వివరాలను సేకరించారు. ఇక ఇదే అంశంపై జనగామ జిల్లా డిఆర్డీఓ వసంతతో మా ప్రతినిధి Ashok face to face.
Janagama జిల్లా పాలకుర్తి మండలంలోని సోషల్ వెల్ఫేర్ పాఠశాలలో నేడు ఉదయం నుంచి సోషల్ మీడియాలో వార్తల్లో సంచలనం రేగుతున్నటువంటి ఒక ఘటన. బాలికపై, మైనర్ బాలికపై హాస్టల్లో పనిచేస్తున్న కార్మికుడు అమ్మాయిపై అఘాయిత్యానికి పాల్పడ్డారని చెప్పేసి తెలపడంతో మనం తెలుసుకున్న ప్రయత్నంలో భాగంగా జిల్లా ఆఫీసర్ అయినటువంటి డిఆర్డీఓ గారిని కలిసే ప్రయత్నం, ఇక్కడ ఏం జరిగింది, వాళ్ళ యొక్క విచారణలో ఏం తేలింది అనే విషయంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాస్టల్లో పనిచేస్తున్న కార్మికుడు, క్యాటరింగ్ పనిచేస్తున్నటువంటి కార్మికుడు ఈ యొక్క విద్యార్థినిపై అఘాయిత్యానికి పాల్పడినటువంటి యొక్క సందర్భంలో జిల్లా అధికారి అయినటువంటి మన drdo vasantha గారిని అడిగి వివరాలు తెలుసుకుందాం. మేడం, ఈ యొక్క పాఠశాలలో పొద్దునుండి వార్తల్లో చాలా విజృంభిస్తున్నాయి, దాని యొక్క మీ యొక్క వివరాలు.
అయితే ఈ పాలకుర్తి సోషల్ వెల్ఫేర్ స్కూల్ విద్యార్థిని, 7వ తరగతి విద్యార్థిని హాసిని లైంగికంగా వేధింపులకు గురైందనేది ఒకటి పేపర్లో రావడం అనేది, తర్వాత ఫిర్యాదు రావడం సందర్భంగా జిల్లా కలెక్టర్ గారు నన్ను మరియు డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ను, తర్వాత గర్ల్ చైల్డ్ డెవలప్మెంట్ ఆఫీసర్, ముగ్గురు మహిళా అధికారులను ఇక్కడ ఏం జరిగింది పూర్తి వాస్తవాలు తెలుసుకొని నివేదిక ఇవ్వవలసిందిగా మమ్మల్ని ఆదేశించడంతో మేము ఆ సందర్భంగా ఇక్కడికి రావడం అనేది జరిగింది. దాదాపు మేము మధ్య 12 గంటల నుంచి ఇక్కడ వివిధ అంటే ఈ కంప్లైంట్కి సంబంధించి వేరే విద్యార్థులను కానీ, ఆ పాపకు సంబంధించిన విద్యార్థిని తోటి విద్యార్థులతోని, తర్వాత సంబంధిత టీచర్స్ అందరితో కూడా మాట్లాడడం అనేది జరిగింది. అయితే ఆ వంట చేసే వ్యక్తి అనేది ఇప్పుడు ఈ పాఠశాలలో పనిచేయడం లేదు. అది కాంట్రాక్టర్ ప్రొవైడ్ చేసిన వ్యక్తి కాబట్టి ఆ పర్సన్ ఇక్కడ అందుబాటులో లేరు. అదేవిధంగా ఆ పాపతో కూడా మేము చాలాసేపు మాట్లాడడం జరిగింది. పూర్తి స్థాయిలో ఇంకా ఎంక్వైరీ పూర్తి కాలేదు. దాన్ని మేము పూర్తి వివరాలను జిల్లా కలెక్టర్ గారికి అందించడం అనేది జరుగుతుంది.
జిల్లా అధికారుల యొక్క పర్యవేక్షణలో ఇక్కడ జరిగినటువంటి ఈ యొక్క ఘటన పైన పూర్తి నివేదిక సమర్పిస్తామని చెప్పేసి త్వరలో కలెక్టర్కి అందజేస్తామని తెలియజేయడం జరిగింది. కెమెరామెన్ యాకన్నతో అశోక్ మహర్షి, జనగామ.